ఉన్నా ఉన్నారా?
అమ్ముంది.
సరే.
పంతొమ్మిది ముప్పైలో ఉప్పు సత్యాగ్రహోద్యమం కార్చిచ్చులా దేశమంతా వ్యాపించింది. స్త్రీ పురుషులు శాసనోల్లంఘనం చేసి ఉప్పు సత్యాగ్రహంలో జైలుకి వెళ్ళారు. ఆమెకు ఆరు నెలలు జైలు శిక్ష పడింది. పంతొమ్మిది ముప్పై డిసెంబర్ ఇరవై ఆరు విడుదలయ్యారు. పంతొమ్మిది ముప్పై రెండు సారా దుకాణాల దగ్గర మళ్ళా పికెటింగ్ చేసిన కారణంగా ముప్పై రెండు మే ఇరవై ఆరు ఒకటిన్నర ఏళ్ళు జైలు శిక్ష పడింది. ఈ రెండు శిక్షలు అనుభవించి బయటికి వచ్చేటప్పటికి ఆమె ఆరోగ్యం దెబ్బతి, ప్రాణాపాయ స్థితి వచ్చి. అయినా ఆమె జైల్లో ఉన్నప్పుడు హిందీ నేర్చారు, కొన్ని అనువాదాలు చేశారు. అప్పటి వరకు ఎలాగో నెట్టుకొస్తున్న కస్తూరీదేవి విద్యాలయం ఆర్థిక లోపం వల్ల నిలిచిపోయే స్థితి వచ్చి లక్షలు వెచ్చించి ప్రజాకార్యాలు కొనసాగిస్తున్న ఆమె మోసుపడి స్థాపించిన విద్యాలయం డబ్బు లేక మూయేయ మూసేయాల్సి వచ్చిందంటే దానికి కారణం జమీన్ రైతు ఉద్యమం. సంస్థానాధీశులు, జమీందారు, మొఖాసాదారు రైతులను రకరకాలుగా బాధలకు గురిచేసి ఈ దురాగతాలను ఎదుర్కొనటానికి రైతులు విప్లవం బయలుదేరి ఆమె ప్రమేయం ఆ విప్లవంలో చాలా ఉంది. రాజు తలుచుకుంటే దెబ్బల కొలవలే, దెబ్బలు పడినా పర్వాలేదు, డబ్బులు కూడా దోచుకుంటాం. అదే జరిగింది. వందల వందల ఎకరాల ఆస్తిని కబళించేసి ఆమె కుటుంబం కట్టుబట్టలతో బయటపడి ఆనాటి జమీన్ రైతు ఉద్యమ తీవ్ర కృషి పడిన పంతొమ్మిది నలభై ఆరు నలభై ఏడు జమీందారీ రద్దు బిల్లు ఆమోదించి ప్రభుత్వం భద్రత తమ ఆస్తి యావత్ మాయమైపోయిన తమ కృషి ఫలితంగా వేల కొద్ది అమాయక పేద రైతులు బాగుపడ్డారని ఆమె ఎంతగానో సంతోషించారు. ఈ త్యాగశీలి కీర్తి దేశమంతటా మరింతగా వ్యాపి ఆస్తి పోయింది, జైలు శిక్షతో ఆరోగ్యం పోయింది. చివరకు భగవంతుడు ఇంకా పరీక్షిస్తున్నట్టు ఏకైక సంతానమైన కుమార్తె మరణం. అంతటి దుఃఖంలో ఆ పిచ్చి తల్లి తన బిడ్డ జైలుకు వెడుతుంటే వద్దని ఆపినందుకు విపరీతంగా బాధపడి మనసుకు శరీరానికి రవంత కూడా స్థాన లేక ఉపశమనార్థం శ్రీ రమణ మహర్షి సాన్నిధ్యంలో కొంతకాలం గడిపి వచ్చింది. మరికొన్ని రోజులు అన్నారెడ్డి పాలెంలో శ్రీ రామయోగి ఆశ్రమంలో ఆధ్యాత్మిక చింతనలు గడిపి మానవ సేవతో పాటు మాధవ సేవ చెయ్యొచ్చని జ్ఞానులైన వాళ్ళు ఇలా త్వరగా గ్రహిస్తారు. అందువల్ల ఆమె అక్కడ గ్రంథాలయాలు స్థాపించి యోగీశ్వరుని వర్ధంతులు జరిపి ప్రజా బాహుళ్యాన్ని, విద్యా వికాసాలు, విజ్ఞానం రేకెత్తి. ఆమె హిందీ బాగా చదివారు, ఇంగ్లీష్లో మాట్లాడగలరు, తెలుగులో గొప్ప రచయిత.
గృహలక్ష్మి, హిందూ సుందరి వంటి అనేక పత్రికలలో వ్యాసాలు రాసేవారు. శ్రీ రమణ మహర్షిపై భక్తితో శ్రీ రమణ బ్రహ్మాంజలి రాశారు. అనేక అనువాద గ్రంథాలు రాశారు. శ్రీ రామయోగి గురుదేవుడు అనే రెండు జీవిత చరిత్రలు రాశారు. రమణ మహర్షి ఆశ్రమంలో శ్రీమతి ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మని కలుసుకున్నారు. ఆమె కూడా కవయిత్రి, విదుషి, స్వాతంత్ర సమరంలో పాల్గొన్నవాడు. కడుపు శోకంతో ఆశ్రమానికి వచ్చి ఎన్ని కారణాలు వీరిది వీడని జంటగా తయారు. ఇద్దరూ కలిసి రమణ గీత, ఆరాధన, జ్ఞాన నేత్రం, ఆరాధన అనేటువంటిది నిన్న మనం రాశాం. చింతా దీక్షితులు గారు రాశారు. ఆయన్ని వీరి జ్ఞాననేత్రం, నైవేద్యం అనే పద్యకావ్యాలు ఇద్దరూ కలిసి భగవద్గీత సుబోధకంగా సుమధురంగా తేట గీతాలతో తెలిగించారు. వీరికి మందు స్త్రీలెవరు భగవద్గీత జోలికి పోల. వీళ్ళిద్దరూ జంట కవయిత్రులు అని పేరు పొందారు. పొణకా కనకమ్మ గారు, ఉన్నవ లక్ష్మీబాయమ్మ. తిక్కవరపు రామిరెడ్డి ఆర్థిక సహాయంతో కస్తూరిదేవి ఆద్యాలయం పంతొమ్మిది వందల నలభై నాలుగులో హై స్కూలుగా మారి అగ్రశ్రేణికి చెందిన బాలికలు హై స్కూల్గా పనిచేస్తూ ప్రస్తుతం జూనియర్ కాలేజీగా వృద్ధి చెంది సేవా తత్పరులు చేసిన కొద్దీ ఇంకా ఏదో చేయలేకపోతున్నామే అనే బాధ ఇంకా ఇంకా ప్రయోపయోగ కార్యాలు కొనసాగాలి కొనసాగించాలని ఆరాటం సహజం. స్త్రీలకు చేతి పనులు, కుటీర పరిశ్రమలు నేర్పి ఆర్జన పరులుగా చెయ్యాలన్న కోరిక ఎంతో శ్రమపడిన మీద చరమ దశలో భగవంతుడు కరుణించాడు. కస్తూరిదేవి పారిశ్రామిక విద్యాలయం విద్యాలయం టెక్నికల్ స్కూల్ స్థాపించి నేత, అద్దకం, ఎంబ్రాయిడరీ, కుట్టు మొదలైన చేతి పనులు నేర్పబడతాయి. చేతి పనుల టీచర్లుగా శిక్షణ తర్ఫీదు అవకాశాలు కూడా. ఆంధ్ర మహిళా సభ వ్యవస్థాపకులు, స్త్రీ విద్యాలయ స్థాపకులు, పట్టుదల సంఘ సేవకులు శ్రీమతి దుర్గాబాయి దేశముఖ్, డాక్టర్ దేశముఖ్ గార్ల పారిశ్రామిక విద్యాలయాన్ని చూడటానికి వాళ్ళిద్దరూ దంపతులు వెళ్ళారు. అప్పుడు కనకమ్మ గారి ఆరోగ్యం ఏం బాగాల, అయినా ఆమె కూతురు అల్లుడు తన ఇంటికి వచ్చినంతగా పొంగిపోయి పెద్ద విందేర్పాటు చేసి దేశముఖ్ దంపతులకు బట్టలు పెట్టి ఆనందించి నిజమైన ఆర్తితో మనసులో ఉత్పన్నమయ్యే తీవ్రకాంక్షతో సేవ చేసేవాళ్ళు ఈశుడు అసూయలు ఉండవు, కీర్తికాంక్ష ఉండదు. సేవ చేయటమే లక్ష్యం, అదే వారి తపస్సు. ఆ సాధనతో గురు శిష్య చిన్న పెద్ద తారతమ్యాలు వాళ్లకు. అందుకే ఆమెకు శ్రీమతులు ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ, దుర్గాబాయి దేశముఖ్, మనంపాకం కమలమ్మ గార్ల వంటి వారు ఆత్మబంధు. ఆమె వీరవనిత, విప్లవకారి, బూజు పట్టిన పాత భావాలను ఆచారాలను తోసిపుచ్చి అభ్యుదయకరమైన కొత్త రీతులు ఇత్తే ఆమోదించి స్వీకరించగల సంస్కర్త. అనేక రచనలు చేసిన రచయిత, ఇతరుల సేవలో సమస్తం వదిలివేసిన మంగాచార్య. నిజానికి స్వార్థం చూసుకుంటూ ఆమె సౌఖ్య సంతోషాలను అనుభవిస్తూ ఉంటే ఏ ఇబ్బందులు ఉండేవి కావు. కోరి కష్టాలు తెచ్చుకున్నందువల్లే కస్తూదేవి పారిశ్రామిక విద్యా విద్యాలయ ప్రారంభోత్సవ సమయంలో ఆమె కష్టశ్రీ అని కానీ శ్రమశ్రీ అని కానీ బిరుదు ఎందుకు ఇవ్వకూడదు బెజవాడ గోపాలరెడ్డి చమత్కరి. ఇతరుల బాధలు కష్టాలు పోగొట్టట తాను సంతోషంగా కష్టశ్రీ సర్వశ్రీ కాగలిగినందువల్లే ఆమె మూర్తీభవించిన ఒక మహాసంస్థగా కీర్తి తెచ్చుకున్న డెబ్భై రెండేళ్ల నిండు జీవితం గడిపి పంతొమ్మిది అరవై మూడు సెప్టెంబర్ పదిహేను ప్రశాంతంగా పొణకా కనకమ్మ గారు స్వర్గానికి వెళ్ళారు. రేపు శ్రీమతి సరోజినీ దేవి సరోజినీ నాయుడు గురించి.